ఫ్రెండ్స్, Ap Dsc కి సంబంధించి చాలామందికి చాలా సందేహాలు అయితే ఉన్నాయి. వాటిని ఈ వీడియోలో నివృత్తి చేసే ప్రయత్నం అయితే చేద్దాం. మనకి ఈనాడు న్యూస్ పేపర్లో ఈ న్యూస్ ఆర్టికల్ అయితే పబ్లిష్ అవ్వడం జరిగింది. మీరు ఇక్కడైతే చూడొచ్చు, సోమవారం నిర్ణయం తీసుకుంటారు ఫలితాలు విడుదలపై. ఓకే, దీనికి సంబంధించి మనకి ఈనాడు న్యూస్ పేపర్లో ఈ న్యూస్ ఆర్టికల్ అయితే పబ్లిష్ అవ్వడం జరిగింది. ఈ న్యూస్ ఆర్టికల్ కూడా మనకి ఈనాడు న్యూస్ పేపర్లో ఇదివరకే పబ్లిష్ కావడం జరిగింది. ఇవన్నీ చూస్తే మనకి వీటి ఇన్ఫర్మేషన్ ప్రకారం నియామక ప్రక్రియ అనేది ఏప్రిల్లోగా పూర్తి చేయవలసి ఉంది. అయితే మెరిట్ లిస్ట్ కానివ్వండి, రిజల్ట్ కానివ్వండి, మార్చ్ ఎండింగ్ లోపు రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఏ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చినా తప్పకుండా మీకైతే తెలియచేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంకా యూట్యూబ్లో కానివ్వండి లేదా వాట్సాప్ గ్రూపుల్లో కానివ్వండి, సోషల్ మీడియాలో అయితే ప్రజెంట్ జిల్లాల వారి మార్కులు హైయెస్ట్ మార్కులు అని చెప్పేసి మనకి చాలా ఇమేజెస్ అయితే హల్చల్ చేస్తూ ఉన్నాయి. అవి చాలామంది వాళ్ళకి తక్కువ మార్కులు వచ్చినా ఎక్కువ మార్కులు వచ్చినట్టు ఎంటర్ చేసే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈ విషయం అయితే మీరు గమనించాలి. చాలామంది సర్వేలు నిర్వహిస్తున్నారు, ఇది చాలా మంచి విషయమే. అయినప్పటికీ చాలామంది కరెక్ట్ మార్కులు అయితే ఎంటర్ చేయడం లేదు.
70 మార్కులని, 80 మార్కులని, 90 మార్కులని.
ఈ విధంగా టెట్ వెయిటేజ్తో కలిపి చాలామంది వాట్సాప్ గ్రూపుల్లో అయితే పెడుతున్నారు. ఇవి నమ్మవలసిన అవసరం అయితే లేదు. అఫీషియల్గా మనకి రిజల్ట్ కానీ మెరిట్ లిస్ట్ కానీ అఫీషియల్ వెబ్సైట్లో రిలీజ్ చేసిన తర్వాత ఒక స్పష్టమైన క్లారిటీ అయితే మనకు వస్తుంది. అప్పటి వరకు వెయిట్ చేయవలసిందే. ఇంకా చాలామంది జిల్లాల వారీ ఖాళీల వివరాల గురించి కూడా క్లియర్గా చెప్పండి సార్ అని చెప్పేసి అడుగుతున్నారు. మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు, అఫీషియల్ వెబ్సైట్ డైరెక్ట్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీరు ఈ వీడియో టైటిల్ మీద టచ్ చేసినట్లయితే మీకు కిందకి ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అఫీషియల్ వెబ్సైట్ ఆన్ చేసిన తర్వాత కిందకి స్క్రోల్ చేయండి. చేసిన తర్వాత డిస్ట్రిక్ట్ వైజ్ వేకెన్సీస్ అని చెప్పేసి ఉంటుంది. అక్కడ school assistant, SGT, PET, music, art and craft, అదేవిధంగా ఎంపీపీ, జడ్పీ మొదలైన అన్ని ఖాళీల వివరాల గురించి క్లియర్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం మెయిన్గా ఎస్జిటికి సంబంధించి జిల్లాల వారీ ఖాళీల వివరాలు చూసినట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు, వైఎస్ఆర్ డిస్ట్రిక్ట్ ఇది. ఇక్కడ ఖాళీలు వచ్చేసరికి 34 ప్లెయిన్ ఏరియాలో, ఉర్దూ పోస్టులు వచ్చేసరికి 2, మొత్తంగా 36. ఇంకా నెక్స్ట్ చూడండి, అనంతపురం జిల్లా ఇది. మొత్తంగా పోస్టులు చూసినట్లయితే ప్లెయిన్ ఏరియాలో 311 ఉన్నాయి. ఇక్కడ ఓసీ జనరల్లో 79 పోస్టులు ఉన్నాయి. ఇంకా కేటగిరీ వైజ్ పోస్టులు అయితే మీరు చూసుకోవచ్చు. కన్నడకు సంబంధించి 11 పోస్టులు ఉన్నాయి, మొత్తంగా 322 పోస్టులు. ఇంకా చిత్తూరు జిల్లాలో మీరు చూడొచ్చు, ఎస్జిటి పోస్టులు మనం చూసినట్లయితే ప్లెయిన్ ఏరియాలో 2 పోస్టులు ఉన్నాయి. గుంటూరు జిల్లాలో మనం చూసినట్లయితే మొత్తంగా ప్లెయిన్ ఏరియాలో 19 పోస్టులు ఉన్నాయి. ఇంకా ఓసీ జనరల్లో మనకి జనరల్ పోస్టులు వచ్చేసరికి 3 ఉన్నాయి, మొత్తంగా మనం చూసినట్లయితే 19. కృష్ణా జిల్లా మనం చూసినట్లయితే ఇక్కడ మొత్తంగా 43 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ ఓసీ జనరల్ పోస్టులు వచ్చేసరికి జనరల్ కేటగిరీలో 11 పోస్టులు ఉన్నాయి. మొత్తంగా మీరు చూడొచ్చు, అన్ని కేటగిరీలకు సంబంధించి 43 ఖాళీలు అయితే మనకి చూపిస్తూ ఉన్నారు. ఇంకా వెస్ట్ గోదావరిలో చూసినట్లయితే ఏజెన్సీ పోస్టులు వచ్చేసరికి ఏజెన్సీ కేటగిరీకి మాత్రమే 119 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ దీనికి సంబంధించి ఉర్దూకి సంబంధించి ప్లెయిన్ ఏరియాలో 12 పోస్టులు ఉన్నాయి, మొత్తంగా 119.
నెక్స్ట్ చూడండి ఈస్ట్ గోదావరి. ఈస్ట్ గోదావరిలో మొత్తంగా 47 పోస్టులు ఉన్నాయి. ప్లేన్ ఏరియాకి సంబంధించి ఏజెన్సీ విషయానికి వచ్చినట్లయితే 220 పోస్టులు ఉన్నాయి. ఈ 220 పోస్టులకు సంబంధించి ఎస్టీ మెన్స్కి వచ్చేసరికి 106 పోస్టులు, ఎస్టీ ఉమెన్స్కి వచ్చేసరికి 99 పోస్టులు. మీరు ఇక్కడ చూడొచ్చు, కేటగిరీల వారీగా క్లియర్గా ఇచ్చారు. వీళ్ళకి మాత్రమే అవకాశం అయితే ఉంటుంది. విశాఖపట్నం మనం చూసినట్లయితే మొత్తంగా ప్లేన్ ఏరియాలో 289 పోస్టులు ఉన్నాయి. ఓసీ జనరల్ వచ్చేసరికి 73. కేటగిరీల వారీగా క్లియర్గా మీరు ఇక్కడైతే చెక్ చేసుకోవచ్చు. ఏజెన్సీ ఏరియాకి వచ్చేసరికి 153 పోస్టులు ఉన్నాయి. మొత్తంగా మీరు ఇన్ఫర్మేషన్ అయితే చెక్ చేయొచ్చు. ఇంకా విజయనగరం చూసినట్లయితే మొత్తంగా ప్లేన్ ఏరియాలో 45 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ ఓసీ జనరల్ పోస్టులు వచ్చేసరికి 9. ఇంకా ఏజెన్సీ విషయానికి వచ్చినట్లయితే మొత్తంగా 13 పోస్టులు ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ చూడండి శ్రీకాకుళం. శ్రీకాకుళంలో మనకి 299 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ ఓసీ జనరల్ పోస్టులు వచ్చేసరికి మనకి 66 ఉన్నాయి. మొత్తంగా కేటగిరీల వారీగా క్లియర్గా చూడొచ్చు. మొత్తంగా 299. ఒడియాకి సంబంధించి మనకి మొత్తంగా 42 పోస్టులు ఉన్నాయి. దానికి సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ అయితే మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మనకి అఫీషియల్ వెబ్సైట్లో ఈ జిల్లాల వారి ఖాళీల వివరాల గురించి క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. మీరైతే చెక్ చేసుకోవచ్చు. Official website direct link ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇక్కడి నుంచి మీరు డైరెక్ట్గా లాగిన్ అవ్వచ్చు. కిందకి స్క్రోల్ చేసిన తర్వాత మీరైతే క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. డిస్ట్రిక్ట్ వైజ్ వేకెన్సీస్ అని చెప్పేసి ఉంటుంది. ఇక్కడ గవర్నమెంట్ జెడ్పీపీ, అదేవిధంగా జెడ్పీ ఎంపీపీ, దీనికి సంబంధించి కూడా మనకి పోస్టుల గురించి క్లియర్గా పీడిఎఫ్లు అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీ జిల్లాని సెలెక్ట్ చేయండి. ఇక్కడ శ్రీకాకుళం, విజయనగరం, ఈ విధంగా 13 జిల్లాలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ మనకి ప్రస్తుతం 10 జిల్లాలకు సంబంధించి పీడిఎఫ్లు మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. నేను ఎస్జిటికి సంబంధించి అయితే ఒక పీడిఎఫ్ మీకు డౌన్లోడ్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ శ్రీకాకుళం ఎస్జిటికి సంబంధించి పీడిఎఫ్ అయితే డౌన్లోడ్ చేశాను. డౌన్లోడ్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా జిల్లాల వారి ఖాళీల వివరాలు కేటగిరీ వైజ్ మీకు క్లియర్గా చూపించడం జరుగుతుంది. మొత్తం ఎన్ని పోస్టులు ఏంటి అనేది మీరైతే ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇంకా స్కూల్ అసిస్టెంట్ ఎస్ఏకి సంబంధించి కూడా మీరైతే ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు, జిల్లాల వారి ఎన్ని ఖాళీలు ఉన్నాయని చెప్పేసి. ఇంకా పీటీ కానివ్వండి, music, art and craft, TGT, PGT అన్ని పోస్టులకు సంబంధించి కూడా మనకి ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, యూట్యూబ్లో వచ్చే ఫేక్ మెరిట్ లిస్టులు, అదేవిధంగా వాట్సాప్లో వచ్చే ఫేక్ మెరిట్ లిస్ట్ ఫోటోలు మీరు నమ్మి మోసపోవద్దు. దీనికి సంబంధించి అఫీషియల్గా ఏ లేటెస్ట్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ వచ్చినా మీకైతే తెలియచేయడం జరుగుతుంది. అప్పటి వరకు మీరైతే వెయిట్ చేయాల్సిందే. Thanks for watching. Have a nice day and Jai Hind.
It's caught in the crossfire. It's caught in the